నిన్ను చూస్తే నాకేదో డౌట్గా ఉంది. ఎవరు నువ్వో?
నేను ఈ ఊరికి కొత్త అండి. నేను ఇప్పుడే వచ్చాను.
ఆహా, అబ్బా, మరెందుకు పరిగెట్టావు?
నాకేం తెలీదు. భయం వేసి.
ఆ సూట్ కేసులో ఏముందని నీకు భయం వేసింది? అయితే అందులో ఏదో ఉందన్నమాట. మర్యాదకి
నేను ఇవ్వను.
కానీ నేను లాక్కుంటా.
వద్దు.
అయ్యా బాబోయ్, నాకు డౌట్లు పెరిగిపోతున్నాయి, నేను లాక్కుంటా. ఏయ్ ఏయ్, వదులు, వదలవే, ఏయ్ వదులు, వదులు. అమ్మా అమ్మా, మండిపోతుంది, ఏం కొట్టావే? ఎక్కడున్నావు నువ్వు? అమ్మా, నేను గుడ్డోనైతే దొంగతనాలు ఎవరు చేస్తాడే? ఏయ్, ఎక్కడా? నేను కళ్ళు తెరిస్తే చచ్చావే నువ్వు. ఎక్కడే? అమ్మా, ఏయ్!
నానా.
ఏంటి నాన్న?
ఈ పెప్పర్ స్ప్రే ఒకటి కనిపెట్టండి నాన్న.
అది తెలియదు కానీ ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న.
అక్కడే కాదు, బయట కూడా వాడేస్తున్నారు.
నాన్న, ఈ పెట్టెలో ఉందంతా డబ్బే అని చెప్పు నాన్న.
నాకేం తెలుసు నాన్న, దేవుడు దండం పెట్టుకుని ఓపెన్ చేయి.
దేవ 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 దేవుడా దేవుడా, నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్టె నిండా డైమండ్స్ ఉండాలా. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవ దేవా. ఓ మహా, ఏంటి చీరలు ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి. దేవుడా దేవుడా ఇదేంటి నాన్న అన్ని లంగా జాకెట్లు ఉన్నాయి?
ఏమో నాకేం తెలుసు.
దేవుడు లేడు నాన్న. ఈ లంగాలు జాకెట్లు చూసిన తర్వాత కూడా దేవుడిని నమ్మితే మనంత అమాయకులు లేరు నాన్న.
కరెక్ట్ నాన్న.
ఓరి దేవుడా.
వీళ్ళిద్దరున్నారండి ఇక్కడ.
ఓ 10,000 ఇవ్వు నాన్న, చిన్న కార్యక్రమం ఉంది.
10,000 దేనికి? దేనికి?
నాన్న తాగటానికి అనుకున్నావా నాన్న? ఈ మహాతల్లి ఎవరు? మీ అమ్మ లక్ష్మీదేవి, నా భార్య. రేపు తను చచ్చిపోయిన రోజు. ఇప్పుడు మొదలుకొని రాత్రంతా తాగి తెల్లారగట్ట లేచి మీ అమ్మకి పిండం పెడితే 10,000 అవుతాయి నాన్న. అన్నదానం కూడా చేస్తే 20,000 అవుతాయి నాన్న. నాన్న నేను అడిగింది అన్నదానం కోసం కాదు నాన్న, అమ్మ కోసం నాన్న, నీ అమ్మ కోసం నాన్న, నా దేవత కోసం నాన్న. నాన్న నువ్వేమనుకున్నావు? ఎప్పుడులాగే ప్యాకెట్ కోసం అనుకున్నావా? ఏంది నాన్న ఏడుస్తున్నావు?
తల్లి కోసం నేను, భార్య కోసం నువ్వు చిన్నప్పటి నుంచి ఏడుస్తున్నాం కదా నాన్న. ఇంత మంచి మనసున మనల్ని పట్టుకుని ఈ పాపిష్టి లోకం దొంగ దొంగ అని పిలుస్తుంది నాన్న. అసలు నీకంటే గొప్పడు ఎవడున్నా నాన్న? నాన్న, చిన్నప్పటి నుంచి నువ్వు అమ్మ కోసం ఏడ్చావే తప్ప ఎక్కడైనా కాలు జారావా, గోడ దూకేవా? 20 కాదు నాన్న, 50 తీసుకో. అన్నదానం కాదు నాన్న, కుంభమేళ చెయ్యి అమ్మకి. నేను ఎవడాపుతాడు నేను చూసుకుంటాను నాన్న.
రాజా,
I'm so lucky to have you నాన్న, లక్కీ టు have you నాన్న.
Thank you నాన్న. నేను కూడా సేమ్ టు you నాన్న. ఏరా ఏమాడదాం? రమ్మియా 3 ముక్కలా 13 ముక్కలా లోనా బయట. నా కొడుకు దగ్గర ఏడిస్తే 50,000.
అరే, ఈ ఫోన్ దొబ్బేసరికి నుంచి ఒకటే మోగుతుందిరా, ఎట్ట కట్టేయాలో తెలియట్లా.
ఇలా ఇవ్వండి.
నీ సంగతి తెలుసు.
ఏముందండి, ఇలా పైన నొక్కి ఇలా పక్కకి లాగితే చచ్చిపోతుంది.
చంపేయ్, చంపేయ్ అంతే.
చచ్చిపోయింది.
దా ప్యా కలుపురా.
కూర్చోండి.
కలుపే, మొక్కలు కలుపు.
ये जो किला आपको दिख रहा है, ये पूरे 120 मीटर ऊपर तक उपलब्ध है। महाराजा मान सिंह ने इसे बनाया था। There are 7 gates here.
Shanti!
I mean 7.
Shanti!
And Moni, one second. Hey, ఏంటే ఏమైపోయావు? నిన్నటి నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను, ఎత్తవేంటి?
దిగగానే ఒక వెధవ తగిలాడు, వాడు నా ఫోన్ కొట్టేశాడు. ఆ తర్వాత ఇంకో వెధవ తగిలాడు, వాడు నా సూట్ కేసు కొట్టేశాడు.
మరి రాత్రంతా ఎక్కడున్నావు?
ఆల్రెడీ పెళ్ళైన వాడికిచ్చి నా పెళ్లి చేయాలనుకున్నారు. ఆస్తి కోసం. మైన్స్ ఉన్నాయి వాడికి. నాకు ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు. పెద్దన్నయ్యని బ్రతిమాలాను, చిన్నన్నయ్య కాళ్ళు పట్టుకున్నాను, కానీ ఎవరూ ఒప్పుకోలేదు. అమ్మ కోపం వచ్చింది. ఎప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడిని అమ్మ నాన్నకెదురు తిరిగింది. అదే అమ్మ చేసిన తప్పు.
మీరేం చేసినా ఇన్నాళ్ళు నేను మాట్లాడలేదు. నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు. ఊరందరి ఉసురు పోసుకున్నారు, వాళ్ళ భూములు లాక్కున్నారు, రైతులకి అన్నం లేకుండా చేశారు. ఒక్క ఆడదాన్ని వదల్లేదు. మానాలు తీశారు, మనుషుల ప్రాణాలు తీశారు. ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు. నువ్వు ఒక మొగుడివి, ఈ వెధవలిద్దరూ నా కొడుకులు. ఛీ, సిగ్గేస్తుంది మీతో కలిసి బ్రతకడానికి.
ఏంటే ఈరోజు నోరులేస్తోంది?
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లొస్తాయి. అయ్యొచ్చాక 6 నెలలాగి అల్లుణ్ణి చంపేద్దాం. అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాని పెళ్లి చేద్దాం.
నువ్వు కన్న తండ్రివా, కసాయివాడివా?
నా పెళ్ళాం నన్ను కొట్టిందిరా, నన్ను. నేను పుట్టిన తర్వాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిది. మరొకరైతే చంపేసేవాణ్ణి. నా పెళ్ళాం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను. ఎలా ఎలా
నాన్న,
ఏంట్రా
నీ పిల్లాన్ని నేను చంపేయచ్చా?
నీ ఇష్టం.
ఏం చేస్తున్నావురా? తప్పురా. అమ్మరా.
మిస్ అయింది.
వద్దరా.
మిస్ అయిందన్నా.